ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ అవగాహన ర్యాలీ వివరాల్లోకి వెళ్తే పిహెచ్సి వియ్యంపేటలో వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో పిహెచ్సి సిబ్బంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం బాలికల విద్యార్థినీలతో ఎయిడ్స్పై అవగాహన ర్యాలీ నిర్వహించినట్లు ఈఓ నరసింహరావు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు theme "Take the right spot" నినాదంతో ర్యాలీ నిర్వహించారు. వైద్యాధికారి మాట్లాడుతూ ఎయిడ్స్ నివారణ మన చేతుల్లో ఉందని, ఎయిడ్స్ నివారణకు ప్రజలు భాగస్వామ్యం అవసరమని, నివారణ మార్గమని, అపరిచితులతో శృంగారం, రక్త మార్పిడి, కలుషిత ఇంజెక్షన్లతో ఒకరి నుండి మరొకరికి సోకే ఎయిడ్స్ వ్యాధి పట్ల అవగాహన కలిగి ఒ- ఒకరి నుండి మరొకరికి సోకే ఎయిడ్స్ వ్యాధి పట్ల అవగాహన కలిగి ఉండాలని, ఎయిడ్స్పై విస్తృత ప్రచారం చేయాలని తెలిపారు. చేయి చేయి కలుపుదాం, ఎయిడ్స్ని అరికడదాం, ఎయిడ్స్ బాధితుల్లో ధైర్యాన్ని నింపుదాం, ఎయిడ్స్పై అవగాహన కల్పిద్దాం ఈ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో H V Padmavathi, H S Eswararao, ophthalmic officer Eswararao, health assistant Satyarao, Eswararao, staff nurses Roja, Deepa, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ హెచ్ఐవి ఎయిడ్స్ అనేది వస్తుంది. ఇది రాకుండా ఉండాలంటే సురక్షితమైన సంభోగం, ఒకే లైంగిక భాగస్వామి కలిగి ఉండడం, ఇవన్నీ చేయాలి. అలాగే మనకి ఇండియాలో ఈ ఎయిడ్స్ ప్రోగ్రామ్, ఎయిడ్స్ కేసు అనేది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మొట్టమొదట నమోదయ్యింది. మనకి ఎనభై ఏడులోనూ ఈ ఎయిడ్స్ కంట్రోల్ ప్రోగ్రాం అనేది ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం డిసెంబర్ ఫస్ట్న ఎయిడ్స్ దినోత్సవంగా ఈ మనం ప్రతి సంవత్సరం ఈ the- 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 AIDS దినోత్సవంగా జరుపుకుంటాము. అందులో భాగంగా ఈరోజు ఎయిడ్స్పై కూడా అందరూ కూడా ప్రజల్లో అవగాహన కల్పించి, అవేర్నెస్ కల్పించి, వాళ్ళ మనకి ఎవరైతే అనుమానిత కేసులు ఉన్నాయో, ప్రజెంట్ కేసులు ఉన్న వాళ్ళందరూ కూడా ఏఆర్టీ మందులు సక్రమంగా వాడేటట్టు చూసి, వాళ్ళ పట్ల ఎటువంటి వివక్ష చూపకుండా ప్రేమతో దయతో వాళ్ళు చూసి సమాజంలో వాళ్ళకి ఒక గౌరవాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ ర్యాలీని ప్రారంభిద్దాం. ఎయిడ్స్ ఎయిడ్స్ వ్యాధి హెచ్ఐవి వైరస్ వల్ల వస్తుంది. ఎయిడ్స్ వ్యాధి హెచ్ఐవి వైరస్ వల్ల వస్తుంది. ఎయిడ్స్ అంటు వ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి. ఎయిడ్స్ అంటు వ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి. చేయి చేయి కలుపుదాం, ఎయిడ్స్ నరికడదాం. చేయి చేయి కలుపుదాం, ఎయిడ్స్ నరికడదాం. సమాజ భాగస్వామ్యంతోనే ఎయిడ్స్ నివారణ. సమాజ భాగస్వామ్యంతోనే ఎయిడ్స్ నివారణ. ఎయిడ్స్ పై బోధించు, వాదించు, నిర్మూలించు.
ఎయిడ్స్ బాధల్లో ధైర్యం నింపుదాం, ఎయిడ్స్ పై అవగాహన కల్పిద్దాం. సమాజ భాగస్వామ్యంతోనే ఎయిడ్స్ వ్యాధిని నివారిద్దాం. చేయి చేయి కలుపుదాం, ఎయిడ్స్ వ్యాధిని అరికడదాం. అమ్మా సరే నిలబడండి, దూరంకి వెళ్ళండి. ఉండమ్మా.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.